Hi friends, welcome back to my channel. నేను మీ నాగవేణి అండి. ఈరోజు మీకైతే నేను ఫ్రంట్ పార్ట్ చాలామందికి కూడా బ్లౌజ్ వేసుకునేటప్పుడు మూడో హుక్స్ నాలుగో హుక్స్ దగ్గర నడుము అనేది చాలా టైట్ అయితే వస్తూ ఉంటుంది. అలా ఎందుకు వస్తుంది అనే దాని గురించి ఈరోజు అయితే వీడియో అయితే మీకు క్లియర్గా అయితే చూపించేస్తాను. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు ప్రతిదీ కూడా అర్థమైపోతుంది. ఈ వీడియో నచ్చిందంటే ఒక లైక్ లైక్ చేయండి. అలాగే ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను మీకు ఎక్కడ కూడా కొలతలు అనేది చూపించడం లేదు. ముందుకైతే బ్యాక్ పార్ట్ అంతా కూడా కటింగ్ అయితే చేసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి క్రాస్ కటింగ్ బ్లౌజు. అలాగే ఇప్పుడు బ్యాక్ పార్ట్ అంతా కటింగ్ చేసుకున్న తర్వాత క్రాస్ కటింగ్ కోసం ఇక్కడ మీకు ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది చూడండి. యాజ్ టీస్ వచ్చేసి మొత్తం ఫ్రంట్ పార్ట్స్ అంతా కూడా ఎలా కావాలో ఆ విధంగా అంతా కూడా మార్కింగ్ అయితే ఇచ్చేస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ చూస్తూ ఉన్నారు కదా, నెక్ దగ్గర కావచ్చు,
సైడ్స్ కావచ్చు, ఆమ్ డౌన్, అలాగే క్రాస్ బెల్ట్స్, ఇవంతా కూడా నెక్ దగ్గర అంతా కూడా మార్కింగ్ అయితే మీకు ఇక్కడ వీడియోలో కనిపిస్తూ ఉంది కదా. ఇలా అయితే మార్కింగ్ అయితే ఇచ్చేస్తాము. ఎవరైనా సరే బ్లౌజ్ కట్ చేసుకోవాలంటే ఇలానే మార్కింగ్ అయితే ఇచ్చేస్తూ ఉంటారు. ఎంత పర్ఫెక్ట్గా కుట్టినా సరే చాలా మందికి చెప్తూ ఉంటారు. మళ్ళీ స్టిచ్చింగ్కి వచ్చినప్పుడు మాకు మూడో హుక్స్ దగ్గర నాలుగో హుక్స్ దగ్గర వచ్చేసి నడుము అనేది చాలా చెస్ట్ దగ్గర చాలా టైట్గా ఉంటుంది, దీన్ని చూసుకొని సెట్ చేసుకో, కొంచెం స్టిచ్ చేసి అని అడుగుతూ ఉంటారు కదా. అట అటువంటప్పుడు మనం ఎలా చేసుకోవాలంటే ఈ వీడియోలో అనేది మీకు వివరించేస్తాను అనమాట. ఇక్కడ మీకు అంతా కూడా నేను బాక్స్ అంతా డ్రా అయితే చేస్తూ ఉన్నాను చూడండి. నెక్ ఫ్రంట్ నెక్ అనమాట. రౌండ్ అనేది మనకు ఎలా కావాలంటే అలా రౌండ్ కావాలంటే రౌండ్ తీసుకోవచ్చు, స్టార్ కావాలంటే స్టార్ తీసుకోవచ్చు. ఇప్పుడు ట్రెండింగ్ నెక్ ఉంది కదా, ఫ్రంట్ నెక్ వచ్చేసి డిజైన్ వస్తుంది, అలా కూడా మన ఇష్టం అనమాట. ఫ్రంట్ నెక్ కట్ చేసుకున్నప్పుడు ఇక్కడ నెక్ కావాలంటే ఆ నెక్ మార్కింగ్ అయితే ఇచ్చేసుకొని కటింగ్ అయితే చేసేసుకోవచ్చు. అలాగే మెయిన్ వచ్చేసి మనకు షేప్ టక్స్ వచ్చేసి చూడండి, ఇక్కడ మనకు స్టార్టింగ్ నుంచి టూ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు ఉండేలాగా ఒక మార్కింగ్ అయితే ఇచ్చేసుకోవాలి. అక్కడ మార్కింగ్ నుంచి మళ్ళీ టూ ఇంచెస్ వరకు ఒక మార్కింగ్ ఇచ్చుకొని రెండింటికి మిడిల్ చేసుకున్న తర్వాత వన్ ఇంచ్కి మార్కింగ్ ఇచ్చేసిన తర్వాత మనకు మిడిల్ టక్స్ షేప్ అనమాట. షేప్ టక్స్ అవి ఎంత పొడవు కావాలో చూసుకొని అంత పొడవు అయితే మార్కింగ్ అయితే ఇచ్చేసుకోవాలి. మీకు ఇక్కడ వీడియోలో తెలియడానికి నేను ఇలా మార్కింగ్ అయితే ఇచ్చేస్తూ ఉన్నాను. ఈ మార్కింగ్ కూడా ప్రతి ఒక్కరికి ఒకేలాగా ఇవ్వాలనేది ఏం లేదండి. చెస్ట్ సైజుని బట్టి ఈ షేప్ డాట్ అనేది కూడా మనము పెంచుకుంటూ ఉండాలన్నమాట. మొత్తం త్రీ డాట్స్ కావచ్చు, లేదంటే ఫోర్త్ డాట్ కూడా మనకు అవసరమైతే స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఫోర్త్ డాట్ కోసం కూడా చెస్ట్ అస్సలు లేని వాళ్ళైతే కనుక చిన్నగా అయితే కనుక ఊరికే జస్ట్ అలా పెట్టామంటే పెట్టామని చెప్పేసి చిన్నగా పెట్టేసుకోవచ్చు. అంటే పెట్టేది మనము షేప్ టక్స్ ఇచ్చేది కూడా వెడల్పు చూసుకోవాలి, అలాగే పొడవు చూసుకోవాలన్నమాట. చెస్ట్ సైజుని బట్టి ఇక్కడ మీకు కనిపిస్తున్న వెడల్పు కావచ్చు, పొడవు కావచ్చు, చెక్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు త్రీ డాట్స్ అయితే అయిపోయింది కదా, ఫోర్త్ డాట్ కావాలంటే ఇలా సెంటర్ పాయింట్ చేసుకొని ఫోర్త్ డాట్ కూడా ఈ విధంగా నేను వీడియోలో చూపించినట్లు మార్కింగ్ అయితే వేసేసుకోవచ్చు.
ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో అనేది చాలా బాగా యూజ్ అయితే అవుతుంది. మెయిన్ కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కూడా చాలా బాగా సపోర్ట్ అవుతుందండి. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో షేర్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చిందంటే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.
అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలియచేయండి. ఇప్పుడు బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ప్రతి ఒక్కరు కూడా ఇలానే కట్ చేసుకుంటారనమాట. ఇదే విధంగా మార్కింగ్ అయితే తీసుకొని కటింగ్ అయితే చేసుకుంటారు. కానీ ఇక్కడ మనకు మూడో హుక్స్ దగ్గర నాలుగో హుక్స్ దగ్గర టైట్ వస్తుంది అంటే ఇక్కడ మనం ఎక్కడ అడ్జస్ట్ చేసుకోవాలంటే అది మీకు ఇక్కడ తెలుస్తుంది అనమాట. ఇక్కడ నుంచి అంటే మనకు మూడో హుక్స్ నాలుగో హుక్స్ పెట్టే దగ్గర నుంచి టైట్ వస్తుంది కదా. ఫ్రంట్ సైడ్ ఏం చేయకూడదండి, సైడ్ మనకు సైడ్ జాయింట్స్ ఏవైతే ఉంటాయో చంక దగ్గర నుంచి జాయింట్స్ అక్కడ మాత్రమే చిన్న మార్పు అయితే చేసుకోవాలన్నమాట. కరెక్ట్గా మనం తీసుకున్న కాడికి వన్ ఇంచ్ అనేది ఎక్కువగా ఉండేలాగా చంక దగ్గర నుంచి నడుము క్రాస్ దగ్గర వరకు వన్ ఇంచ్ ఎక్కువగా ఉండేలాగా తీసుకొని క్రాస్గా లైన్ డ్రా చేసుకొని మనమైతే చంక లోతు వచ్చేసి ఈ విధంగా తీసుకొని కటింగ్ చేసుకున్నామంటే ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా అసలు అద్దినట్టు కుదురుతుందనమాట. ఇలా అంతా మార్కింగ్ వేసుకొని కట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా కటింగ్ వస్తుంది. అదేవిధంగా మనం స్టిచ్చింగ్ చేసుకున్నా కూడా మనకు మూడో బుక్స్ నాలుగో బుక్స్ దగ్గర టైట్ అనిపించకుండా చాలా అంటే చాలా ఈజీగా చాలా పర్ఫెక్ట్గా అద్దినట్టు బ్లౌజ్ అయితే ఉంటుందన్నమాట. ఓకే అండి, ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చిందంటే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి లేటెస్ట్ వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ వీడియో నచ్చిందంటే ఒక లైక్ చేయండి friends. Thank you for watching.